ఒక బాపనోడు అంటాడు, యూట్యూబ్లో ఛానల్ పెట్టి దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి కుటుంబాలు ప్రజలు అందరూ శృంగేరి పీఠాధిపతికి దాసోహం చేయాలంట, దాసులు అవ్వాలంట, పోయి వాళ్ళు చెప్పినట్లు వినాలంట. ఎవడురా చెప్పింది? ఎవడు చెప్పింది? దక్షిణ భారతదేశంలో ఉండే ప్రజలందరూ పోయి మీ శృంగేరి పీఠాధిపతికి దాసులు అయిపోవాలా, దాసోహం చేయాలా, వాళ్ళు చెప్పినట్లు వినాలనేసి ఎవడు చెప్పినాడు? రాజ్యాంగం ఏమన్నా చెప్పిందా? ఎందుకు చేయాలా? లేదంటే మీ పీఠాధిపతి ఏమన్నా రాళ్ళు గుండ్లు కొట్టి లేదంటే సేద్యం చేసి పంటలు పండించి జనాలను ఏమన్నా పోషిస్తూ ఉన్నాడు అన్నం పెట్టి? మీ పీఠాధిపతి అంటే మీ పీఠానికి అధిపతి. ఆయన కూర్చోన్నాడు కదా పీట, ఆ పీటకు ఆయన అధిపతి. మాకు కాదు, మీకు అధిపతిగా ఉండొచ్చు, మీ పీఠానికి మీ పీటకు అధిపతిగా ఉండొచ్చు, సరేనా? మీ పీటని మీ నెత్తి మీద పెట్టుకోండి. మమ్మల్ని దాసులు చేయాలా, మేము మీరు చెప్పినట్లు వినాలా అనేసి అంటే ఎవడు ఒప్పుకోడు, మెట్టుతో కొడతారు. భద్రం, జాగ్రత్త. సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో, టీవీ ఛానల్లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు బాపనోళ్ళుగా పుట్టిపోతే మాత్రం సంస్కృతం చదువుకునేసి 4 మంత్రాలు చదివేస్తే మీకు అందరూ దాసులు అయిపోవాలనా, బానిసలుగా బతికేయాలన్నా, మీరు చెప్పినట్లు వినేయాలన్నా, మీ దగ్గరికి వచ్చేయాలన్నా ఎవడన్నా? అందరూ ప్రజలు, దక్షిణ భారత ప్రజలు మా మనోభావాలు దెబ్బతినవా? మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడితే మీరు మీకు దాసులు అయిపోవాలా అట్లనేసి? నేను కూడా దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో పుట్టినటువంటి, జీవిస్తున్నటువంటి ఒక భారతదేశ పౌరుడిగా మాట్లాడతాను. నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నాకు అవమానం కలిగింది, దాసులు అయిపోవాలరా మీరందరూ అట్లనేసి మాట్లాడతాడు ఒకడు. ఇంకొకడు ఏమంటాడంటే, శృంగేరిపేట అధిపతి ఆజ్ఞ ఇస్తేనే, పర్మిషన్ ఇస్తేనే రామాయణ మహాభారత పురాణాలు గ్రంథాలు ఇవి చదవాలంట, ప్రవచనాలు చెప్పాలంట, లేదంటే ఎవరు చెప్పకూడదంట. చాగంటి, గరికపాటి, సాంబే షణ్ముఖ శర్మ, ఇంకా ఈ వద్దిపర్తి పద్మాకరు ఇట్లాంటి వాళ్ళే ప్రవచనాలకు అర్హులంట, మిగిలిన వాళ్ళంతా అనర్హులంట. ఎందుకంటే వాళ్ళు బాపినోళ్ళు, అడ్డబొట్టు బాపినోళ్ళు, మిగిలిన వాళ్ళు చెప్పకూడదు. అది కూడా ఎవడు ప్రవచనం చెప్పాలా, ఎవడు ఈ గ్రంథాలు చదివి ప్రజలకు చెప్పాలా అనేసి శృంగేరి పీఠాధిపతి చెప్తే అట్లాంటి వాళ్ళు మాత్రమే చెప్పాలి, మిగిలిన వాళ్ళు చెప్పకూడదు, నోరు మూసుకొని ఉండాల. ఎందుకురా? రాజ్యాంగంలో ఏమన్నా ఇచ్చినారా, రాసినారా ఈ విధంగా? ఏం మీరేమన్నా భారతదేశంలో కొత్త రూల్స్ని ఏమన్నా తీసుకొని రావాలి మీ పీఠాధిపతి మీరు చేరి అట్లనేసి ఏమన్నా అనుకుంటా ఉండారా? ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా రూల్స్ మాట్లాడతారు. ఏంటంటే అది పనికి మాలిన పిచ్చి మాటలు, ఆధిక్యపూరితమైనటువంటి మాటలు, కులాహంకార మాటలు మాట్లాడతారు. ఇంకొకటి బాపనోడు ఏమంటాడంటే, బాపనోడుగా పుడితే వాడు 1000 తప్పులు 1,00,000 తప్పులు చేసినా కూడా వాడిని తిట్టకూడదంట, కొట్టకూడదంట. బాపనోడిని ఏమన్నా శిక్షిస్తే వాడు ఎన్ని తప్పులన్నా చేయని, వాడు మర్డర్ చేయని, రేపు చేయని, దొంగతనం చేయని, ఏమన్నా చేయని, బాపనోడుగా ఉండేవాడిని కొట్టినా తిట్టినా శిక్షించినా బ్రహ్మహత్యా పాపాలు చుట్టుకొని వాళ్ళ వంశాలే నాశనం అయిపోతాయి.